రామచంద్రాపురం అనే ఊరిలో రాఘవ అనే రైతు ఉంటాడు. రాఘవ చాలా నిజాయితీపరుడు మరియు దయగలవాడు. రాఘవ తన పొలంలో ప్రతిరోజు కష్టపడి పనిచేస్తాడు. ఆ వచ్చిన డబ్బుతోనే తన ఇల్లు నడుస్తూ ఉంటుంది. రాఘవ దగ్గర ఒక ఆవు ఉంటుంది. ఆ ఆవు పేరు రాము. రాము అంటే రాఘవకి చాలా ఇష్టం. తనని ఎప్పుడూ ప్రేమగా చూసుకుంటూ ఉంటాడు.
రాము, నువ్వు త్వర త్వరగా ఈ పచ్చని గడ్డి తిను. నీకు తెలుసు, ఆ తర్వాత మనం పొలానికి కూడా వెళ్ళాలి. ఈ పొలం ఆధారంగానే నా కడుపు నిండుతోంది. నువ్వు త్వరగా పచ్చని గడ్డి తినేస్తే మనం పొలానికి వెళ్ళిపోదాం.
ఇదే ఊరిలో సోమయ్య అనే మరో వ్యక్తి ఉంటాడు. సోమయ్య చాలా పెద్ద సోమరిపోతు మరియు పని దొంగ. సోమయ్య ఎప్పుడూ జనాలని తన మాయమాటలతో నమ్మించి మోసం చేస్తూ ఉంటాడు. ఒకరోజు సోమయ్య రాఘవ దగ్గరికి వస్తాడు.
రాఘవ, ఎలా ఉన్నావు? బాగున్నావా? అరే సోమయ్య, ఇన్నాళ్ళకి ఈ స్నేహితుడు గుర్తొచ్చాడా? సరే, నేను బాగున్నాను. నువ్వెలా ఉన్నావు? నీ పొలం పనులు ఎలా సాగుతున్నాయి? ఏం చెప్పమంటావు రాఘవ, ఈసారి వర్షాలు అమితంగా పడి నా పంట నాశనమయ్యింది. ఆ పంట వేయడానికి చాలామంది దగ్గర అప్పు చేశాను. అప్పులోళ్ళంతా ఇంటి మీదకొస్తుంటే వారిని ఆపలేక తల ప్రాణం తోక్కొచ్చిందనుకో. అనిపిస్తుంది ఉన్న ఊరు ఇంటిని వదిలేసి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోవాలని. చాలా విసుగొచ్చేస్తుంది రాఘవ. పైగా నా వాళ్ళంటూ ఎవరూ లేరు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి అప్పడుగుతానేమోనని నా బంధువులంతా నాతో మాట్లాడడమే మానేశారు. చాలా బాధేస్తుంది రాఘవ.
బాధపడకు సోమయ్య, నేనున్నాను కదా. నీకు ఏం సాయం కావాలో నన్ను అడుగు. నాకు చేతనైతే ఖచ్చితంగా చేస్తాను. నువ్వు నాకు పెద్దగా ఏం సహాయం చేయక్కర్లేదు. నీ ఆవుని కొద్ది రోజులు నాకు ఇవ్వు. దాంతో నా పొలాన్ని దున్నించుకొని తిరిగి మళ్ళీ నీకు తెచ్చిస్తాను. అప్పటిదాకా నీ ఆవుని నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను రాఘవ. దయచేసి నీ ఆవుని నాకు ఇవ్వు. అయ్యో, అవేం మాటలు సోమయ్య, తీసుకొని వెళ్ళు. నువ్వు నీ పని అయిపోయాక ఆవుని తిరిగివ్వు. ఆ తర్వాత నా పని నేను చేసుకుంటాను. ఈ మాత్రం సహాయం చేయకపోతే స్నేహితుడనే పేరుకి నేను చెడ్డ పేరు తెచ్చినోడినవుతాను.
రాఘవ తన మంచి మనసుతో తన స్నేహితుడి కష్టం త్వరగా తొలగిపోవాలని అనుకుంటాడు. అందుకే రాఘవ తన ఆవుని సోమయ్యకు ఇచ్చేస్తాడు.
చాలా చాలా ధన్యవాదాలు రాఘవ. నేను నా పనిని త్వరగా ముగించుకొని నీ ఆవుని నీకు త్వరగా ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఇక నేను వెళ్తాను.
సోమయ్య ఆ ఆవుని తీసుకొని అక్కడి నుంచి బయలుదేరతాడు. కాని సోమయ్య ఆ ఆవుని మళ్ళీ తిరిగి రాఘవికి ఇవ్వాలి అనుకోడు.
అరే వా! నేను రాఘవని ఎంత సులువుగా మోసం చేశాను. అయినా వాడు చాలా మెతక మనిషి. వాడు మళ్ళీ నా దగ్గరికి వచ్చి నా ఆవుని ఇవ్వమనే ధైర్యం చెయ్యడు. అయితే ఈ ఆవుని నేను ఎవరికైనా అమ్మేస్తాను. దాంతో నాకు కొద్దిగా డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో కొద్ది రోజులు నేను విశ్రాంతి తీసుకోవచ్చు.
సోమయ్య ఆ ఆవుని ఒక పెద్ద వ్యాపారికి అమ్మేస్తాడు.
అబ్బా! ఈ ఆవైతే మంచి గిట్టుబాటు ధరకే పోయింది. పదివేల రూపాయలు వచ్చాయి. ఈ డబ్బుతో కొద్ది రోజులు జల్సా చేయొచ్చు.
కొద్ది రోజుల తర్వాత రాఘవకి మళ్ళీ తన ఆవు అవసరం వచ్చింది. ఎందుకంటే తన పొలంలో పండిన పంటంతా కోసేస్తాడు. ఇప్పుడు తను కొత్త పంట వెయ్యాలి. కొత్త పంట వెయ్యాలంటే ముందు పంటని దున్నాలి. కాబట్టి తన ఆవు అవసరం వచ్చింది రాఘవకు.
అరే, సోమయ్య నా ఆవుని తీసుకుని వెళ్ళి చాలా రోజులయ్యింది. ఇంకా తను నా ఆవుని తిరిగి ఇవ్వడానికి రాలేదు. సరేలే, నేనే వెళ్ళి నా ఆవుని తిరిగి తెచ్చుకుంటాను.
రాఘవ సోమయ్య ఇంటికి వెళ్తాడు.
అరే సోమయ్య, నా ఆవుని నీకిచ్చి చాలా రోజులయ్యింది. నీ పని పూర్తయిందని నేను అనుకుంటున్నాను. నీ పని గనక పూర్తయితే నా ఆవుని నాకు ఇవ్వు. ఎందుకంటే నా పొలంలో కూడా చాలా పని ఉంది. నేను ఒక్కడిని ఆ పని చెయ్యలేను. నాకు నా ఆవు సహాయం కావాల్సి వచ్చింది. కాబట్టి నా ఆవుని నాకు తిరిగి ఇవ్వు. రాఘవ, నాకు కూడా నీ ఆవుని తిరిగి ఇచ్చేయాలనే ఉంది. కానీ ఏం చేయమంటావు చెప్పు. నీ ఆవుకి అనారోగ్యంగా ఉంది. బాగుపడనివ్వు దానిని. తర్వాత నేను మీ ఇంటికి పంపించేస్తాను.
రాఘవకి తన ఆవు అనారోగ్యంగా ఉందని తెలిసి బాగా బాధపడసాగాడు. తను అనుకున్నాడు, తన ఆవు అనారోగ్యంగా ఉంటే దాన్ని బాగుపడే వరకు సోమయ్య దగ్గర ఉంచడమే మంచిది. రాఘవ సోమయ్య మాటలని నమ్మాడు. ఇక తిరిగి మళ్ళీ తన ఇంటికి వెళ్ళాడు. తను ఒక్కడే తన పంటని దున్నుకున్నాడు. ఇలా మరికొన్ని రోజులు గడిచాయి. అయినా సోమయ్య ఇంకా తన ఆవుని తిరిగి ఇవ్వలేదు. రాఘవకి తన ఆవుతో చాలా అవసరం వచ్చింది. కాబట్టి మళ్ళీ సోమయ్య ఇంటికి ఆవుని అడగడానికి వెళ్ళాడు.
సోమయ్య, నా ఆవు అవసరం నాకు ఇప్పుడు చాలా ఉంది. నా పొలాన్ని దున్నాలి. ఏంటి, నా ఆవు ఆరోగ్యం ఇప్పుడు కుదుట పడిందా? ఏంటి రాఘవ, మాటి మాటికి ఇంటికి వస్తావ్? నేను ఇప్పుడే నీ ఆవుని బయటకి తిరగడానికి వదిలాను. నువ్వు ఒక పని చెయ్యి, రేపురా. రేపు వచ్చి నీ ఆవుని తీసుకుని వెళ్ళు.
రాఘవకి సోమయ్య మాటల మీద అనుమానం వచ్చింది. కాని తను ఇంకొక రోజు ఎదురు చూడాలని నిర్ణయం తీసుకుంటాడు. ఇక అక్కడి నుంచి బయలుదేరతాడు. దారిలో తనకి ఒక వృద్ధుడు కనిపించాడు. ఆ వృద్ధుడు రాఘవని పిలిచి ఇలా అంటాడు.
బాబూ, నేను నిన్ను రోజూ చూస్తున్నాను. నువ్వు రోజూ సోమయ్య ఇంటికి వెళ్తున్నావు. నీకు తెలీదేమో, ఆ సోమయ్య పెద్ద మోసగాడు. ఆ సోమయ్య అందరినీ మోసం చేస్తూ ఉంటాడు. నీ ఆవుని ఆ సోమయ్య ఈ ఊరిలోనే పెద్ద వ్యాపారికి అమ్మేశాడు. ఆ ఆవుని అమ్ముతుండగా నేను నా కళ్ళతో చూశాను. నువ్వు ఆ సోమయ్య మాటలను నమ్మకుండా ఉండాల్సింది.
వృద్ధుడి మాటలు విని రాఘవ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
తాత, నేను వాడిని మంచి మిత్రుడు అని అనుకున్నాను. కాని వాడు నా మంచితనాన్ని ఆసరాగా చేసుకుని నన్ను మోసం చేశాడు. కాని ఇక నేను అలా అవ్వనివ్వను. వాడే నా దగ్గరికి వచ్చి నా ఆవుని తిరిగిస్తాడు. తాత, మీరు నాకు ఒక సాయం చేయగలరా?
హా బాబు, చెప్పు. నాకు చేతనైతే నేను ఖచ్చితంగా చేస్తాను బాబు.
ఏం చేయాలి అనే విషయాన్ని తాతకు చెప్తాడు రాఘవ. ఇక అక్కడి నుంచి ఇంటికి వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత సోమయ్య అదే దారిలో వెళుతూ ఉంటాడు. వృద్ధుడు సోమయ్యను చూస్తాడు మరియు తన దగ్గరికి పిలుస్తాడు.
ఏమైంది తాత? ఎందుకు నన్ను ఆపి మరీ పిలిచావు?
హా బాబు, నేను చెప్పాలనుకున్నది ఏమిటంటే, రోజూ ఒక వ్యక్తి నీ దగ్గరికి ఆవు కోసం వస్తున్నాడు.
అవును తాత, కాని మీరు నన్ను పిలిచిన విషయమేంటో చెప్పండి.
నేను ఆ వ్యక్తిని కొద్ది సమయం క్రితం ఒకరితో మాట్లాడుతుంటే విన్నాను. ఆ ఆవుని ఇతనికి ఒక సాధువు ఇచ్చాడంట మరియు చెప్పాడంట, ఆ ఆవు ఎవరి పొలంలో అయితే పనిచేస్తుందో ఆ పొలం ఎప్పటికీ పచ్చగా పండుతుంది మరియు ఎప్పటికీ ఎండిపోదు. ఆ భూమి కూడా ఎప్పటికీ బీడు భూమిలా మారదని చెప్పాడంట.
ఏం మాట్లాడుతున్నారు తాత? అయ్యో భగవంతుడా, నేను కొద్ది డబ్బుల కోసం ధనవంతుడయ్యే అవకాశాన్ని వదిలేశాను. నేను ఇప్పుడే వెళ్ళి ఆ ఆవుని తిరిగి తెచ్చుకుంటాను. దేవుడా, ఆవుని ఆ వ్యక్తి ఎవరికి అమ్మకుండా చూడు.
సోమయ్య పరిగెత్తుకుంటూ ఆ పెద్ద వ్యాపారి వద్దకు చేరుకుంటాడు. తను ఎప్పుడైతే ఆ ఆవుని చూస్తాడో తనకి ప్రాణం మళ్ళీ తిరిగి వచ్చినట్టు అయితుంది.
అబ్బా, మంచిదయ్యింది. ఈ వ్యాపారి ఈ ఆవుని ఎవ్వరికీ అమ్మలేదు. కాని నేను ఇప్పుడు ఈ ఆవుని ఎలా ఇంటికి తీసుకుని వెళ్ళాలి?
చూడు సోమయ్య, నేనైతే ఈ ఆవుని నీకు ఇవ్వాలనుకోవడం లేదు. ఎందుకంటే పది మంది చేసే పని ఈ ఆవు ఒక్కటే చేస్తుంది నా పొలంలో. అయినా కూడా నువ్వు ఈ ఆవుని కావాలనుకుంటే నేను దీనికి ఒక ఉపాయం చేశాను. నేను నీకు ఈ ఆవుని అప్పుడే ఇస్తాను ఎప్పుడైతే నేను ఈ ఆవుకి చెల్లించిన డబ్బులు మూడింతలు నాకు ఇస్తావో అప్పుడే నేను నీకు ఈ ఆవుని ఇస్తాను. చెప్పు, నీకు ఈ ఆవు కావాలా వద్దా?
అరే సోమయ్య, నువ్వు నక్కతోక తొక్కావురా. వీడికి దీని విలువ తెలియట్లేదు. ఇది ఎంత డబ్బులు సంపాదించి పెడుతుందో అని. నేను ఇప్పుడు ఆ మూడింతల డబ్బు ఇచ్చేసి ఈ ఆవుని ఇంటికి తీసుకుని వెళ్ళి దీంతో నా పొలంలో పని చేయించి బోలెడంత డబ్బులు సంపాదిస్తాను. అరే సోమయ్య, వెంటనే వీడికి డబ్బులిచ్చి ఈ ఆవుని తీసుకొని వెళ్ళు. లేకపోతే మళ్ళీ వీడు ధర పెంచనైనా పెంచేస్తాడు. సరే అయ్యా, నాకిష్టమే. నేను నా ఆవుని తీసుకుంటాను మీకు డబ్బులు చెల్లించి.
సోమయ్య ఆ వ్యాపారికి డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి ఇంటికి బయలుదేరుతాడు. సోమయ్య ఇంటికి చేరుకున్నాడో లేదో అప్పుడే రాఘవ ఇంటికి వస్తాడు.
సోమయ్య, అనిపిస్తుంది నా ఆవు ఆరోగ్యం పూర్తిగా కుదుటపడిందని. ఇంకా నా ఆవు నీ ఇంటికాడే ఉంది. ఇక నా ఆవుని నేను తీసుకువెళ్ళొచ్చు కదా? హా హా రాఘవ, నేను నీ ఆవుని తీసుకొని నీ ఇంటికే బయలుదేరాను. ఇంతలో నువ్వే వచ్చేశావు. ఇదిగో తీసుకో నీ ఆవుని.
రాఘవ తన ఆవుని తీసుకుని సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఇక సోమయ్యకి మంచి గుణపాఠం జరుగుతుంది. మీకు గనక మా కథలు నచ్చినట్టయితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మేం చేసే కొత్త వీడియోస్ మీకు నోటిఫికేషన్ బార్లో వస్తాయి. Thank you for watching.